ఈ ఎనిమిది మందికి ఇతరుల బాధ ఎప్పటికీ అర్థం కాదు. రాజు, వేశ్య, యముడు, అగ్ని, దొంగ, పిల్లవాడు, భిక్షగాడు, గ్రామకరణం. ఈ ఎనిమిది మంది ఎదుటివారి బాధని అస్సలు పట్టించుకోరు. రాజకార్యాలు నడిపే రాజుకు దుఃఖం ఎలా ఉంటుందో తెలియదు. అతను కఠినంగా ఉంటేనే పాలన చేయగలుగుతాడు. అవతలివారి దుఃఖాలను ఓదారుస్తూ కూర్చుంటే పాలన ఎప్పటికి చేస్తాడు. అలాగే వేశ్యకు అవతలివారి కష్టంతో పని లేదు. డబ్బుతో మాత్రమే పని ఉంటుంది. పసి పిల్లలకు అవతలి వారి దుఃఖం అర్థం చేసుకునే జ్ఞానం ఉండదు. దొంగకు తన వృత్తిపైనే మరియు నగలపైనే ధ్యాస ఉంటుంది. ఇంట్లో వాళ్ల బాధ గురించి అతనికి పట్టదు. భిక్షకుడు అందరి ముందు చేయి చాచటమే పనిగా పెట్టుకుంటాడు. ఎవరు ఏమి అనుకున్నా పట్టించుకోడు. ఇక గ్రామకరణం గొడవలు పెట్టుకునే వారి మధ్య వివాదపు వినోదాలు చూస్తారు తప్ప అవతలి వారి బాధని పట్టించుకోరు.